అందరికీ హాయ్ అండి. ఈరోజు పిల్లలకి లంచ్ బాక్స్లోకి క్యారెట్ రైస్ తయారీ విధానం చూపిస్తున్నాను. అందుకు కావాల్సిన ముందుగా బటర్ వేసాను. బటర్తో వేస్తే పిల్లలకి చాలా హెల్దీ అండి. క్యారెట్ రైస్ని బటర్తో తయారీ విధానం చూపిస్తున్నాను. ముందుగా బటర్ వేసాను. బటర్ వీట్ అవుతుంది. నెయ్యి వేసాను. 2 స్పూన్ల నెయ్యి వేసాను. చూడండి, ఇప్పుడు పోపు దినుసులు వేస్తున్నాను. శనగపప్పు వేస్తున్నాను. మినపప్పు వేసాను. పల్లీలు వేస్తున్నాను. పిల్లలు చాలా టేస్టీగా తింటారు. లంచ్ బాక్స్ని ఇలా చేస్తే క్యారెట్ రైస్ ట్రై చేస్తే పిల్లలకు చాలా హెల్దీ ఫుడ్ కూడా. క్యారెట్ రైస్ బాక్స్ ఎంతో ఇష్టంగా తింటారు. నెయ్యిలోనే ఇప్పుడు పోపు దినుసులు అనేవి ఫ్రై చేస్తున్నా. చూడండి, ఇప్పుడు క్యారెట్ని వేస్తున్నాను. క్యారెట్ని ముందుగానే తురిమి రెడీగా పెట్టాను. ఈ క్యారెట్ అనేది మొత్తం ఆ నెయ్యిలో బాగా ఫ్రై అవ్వాలి. రైస్ చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, నెయ్యిలో ఫ్రై అవుతుంది. క్యారెట్ అంతా ఫ్రై అవ్వాలి బాగా. సాల్ట్ వేస్తున్నాను. క్యారెట్ అనేది తొందరగా మగ్గుతుంది. సాల్ట్ వేస్తున్నాను. క్యారెట్ సరిపడా సాల్ట్ వేస్తున్నాను. మీరు కూడా క్యారెట్ సరిపడా సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. కలుపుతున్నాను సాల్ట్ని.
ఇలా చేస్తే చాలా బాగా పిల్లలు ఇష్టంగా తింటారు ఈ క్యారెట్ రైస్ని. కొంచెం లైట్గా కారం వేస్తున్నా. కారం కూడా క్యారెట్లోకి కలుపుతున్నా లైట్గా. ఎక్కువ కారం అయితే పిల్లలు తినలేరు మళ్ళీ, అందుకోసం లైట్గా వేసాను. లైట్గా ధనియా పౌడర్ వేస్తున్నా. ధనియా పౌడర్ వేసి కలుపుతున్నా, లైట్గా వేసాను. చూడండి, క్యారెట్ అంతా కూడా మగ్గింది బటర్లో. ఇప్పుడు ఇందులోకి రైస్ వేసుకోవాలి. ముందుగా ఉడకబెట్టిన రైస్ పొడి పొడిలాడుతూ ఇలా ఉండాలి. రైస్ అంతా కూడా ఇందులో వేస్తున్నా. చూడండి, రైస్ అంతా కూడా ఇందులో వేసి ఇప్పుడు క్యారెట్కి కలిసేలాగా కలుపుతున్నాను. ఈ రైస్, క్యారెట్ రైస్ అయితే పిల్లలు లంచ్ బాక్స్లోకి చాలా ఇష్టంగా తింటారండి. మా పిల్లలైతే బాగా తింటారు క్యారెట్ రైస్. చాలా సింపుల్గా కూడా ఉంటుంది, ఫాస్ట్ ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు క్యారెట్ రైస్ని. చూడండి, క్యారెట్ రైస్ తయారైంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, క్యారెట్ రైస్ తయారైపోయింది.